హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే పీఎం కిసాన్ సంబంధించిన 21 విడత సంబంధించిన 2000 రూపాయలు ఎవరికైతే రాలేదో ఒక్కసారి మీకైతే ఈ వీడియో చూస్తే మీకు 21 విడత సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, వాటి గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే దాదాపుగా మన దేశవ్యాప్తంగా 11 కోట్ల మంది రైతన్నల ఖాతాలో 2000 రూపాయల చొప్పున వచ్చేసి మన కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయాల్సిన అయితే ఉంది. మరి కొంతమంది రైతుల ఖాతాలో ఆల్రెడీ డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. మరి కొంతమంది రైతుల ఖాతాలో ఇప్పుడు దాకా డబ్బులు అయితే రాలేదని ఇంకా ఇబ్బంది పడుతున్న వారికైతే ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా సాయం అయితే చేస్తుంది, అలాగే మన కేంద్రం వచ్చేసి ఏ విధంగా సాయం అయితే చేస్తుంది రైతులకు అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా అలాగే పీఎం కిసాన్ సంబంధించిన పథకాలు ఏదైతే ఉన్నాయో చాలా గొప్పగా అయితే పనిచేస్తున్నాయండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆసరా చేయూత పథకం అలాగే పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఇంకా రైతు భరోసా ఇలాంటి ఎన్నో పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది. దాంట్లోనే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఏదైతే పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులను విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు నుంచి చెప్పడం అయితే జరిగింది. మరి కేంద్రం నుంచి రావాల్సిన డబ్బులు ఏమైనాయంటే మొన్న శనివారం రోజు నుంచి మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. సో హ్యాపీగా అందరికైతే డబ్బులు అయితే వచ్చాయి. కానీ కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రాలేదని ఇంకా ఇబ్బంది పడుతున్న వారికైతే ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీలో కనుక ఎవరైతే రైతన్నలు ఉన్నారో మీకు పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు రావాలనుకుంటే తప్పకుండా మీరు ఈ కేవైసీ ప్రాసెస్ చేసి ఉండాలి. ఒకవేళ చేసి ఉంటే మాత్రం మీకు రేపు సోమవారం రోజున కూడా మీ ఖాతాలో డబ్బులు అయితే వచ్చేస్తాయండి ఆటోమేటిక్గా గతం నుంచి పొందుతున్న వాళ్ళకైతే. ఒకవేళ ఈ మధ్యలోనే ఇప్పుడే మీరు రీసెంట్ టైంలో అప్లై చేసుకుని ఉంటే మాత్రం ఈసారి మీకైతే రాదండి. ఎందుకంటే పాత లెక్క ప్రకారంగానే అందరికీ 11 కోట్ల మంది ఎవరైతే రైతులు అయితే ఉన్నారో ఆ లిస్ట్ ప్రకారం మాత్రమే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి కేంద్ర ప్రభుత్వం. కొత్త వాళ్ళకైతే ఎలాంటి అవకాశం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో చూసుకుంటే అందరికీ ఇదే కాస్త డబ్బులు కొంచెం ఆలస్యం అయ్యేటట్టు అయితే ఉందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి.